కసువులు కొట్టారు రోజు సరిగ్గా, కాలువలు తీయరు, తీసిండేది ఎత్తి వేయరు, లైట్లు పడవు. మాకు ఇంటి ఇంటి ముందు ఇసుక అయ్యి ఎక్కువ పడతా ఉన్నారు.
కార్పొరేటర్ ఉన్నాడు కదమ్మా.
ఇంటికి పోయి చెప్పొచ్చినాం, కార్పొరేటర్ ఇంటికి కూడా పోయి చెప్పొచ్చినాం, ఎవరు పట్టించుకోలే. ఓ పట్టించుకున్నారు ఒక రోజు రెండు రోజులు, మళ్ళీ మొదటి ప్రకారమే.
పోయినప్పుడు ఒకటే చెప్తామంటున్నారు, తర్వాత ఎవరేం చెప్పట్లేదు మాకు.
మాకెంత దోమలు దోమలు పిల్లలకు జ్వరాలు, ఇండ్లల్లో ఎంత ఇబ్బంది పడుతున్నాం మాకు తెలుసు.
జ్వరాలు, మేము హాస్పిటల్ తిరుగుతున్నాం వేలు వేలు ఖర్చు పెట్టుకొని ఈ రోడ్డుల వల్ల.
నవరత్నాలన్నీ ఇస్తున్నారు కదమ్మా.
ఆ ఇస్తున్నారు నవరత్నాలు, ఆ
ఆ, ఇస్తున్నారు, ఏంటి
మన నవరత్నాలు ఇచ్చినప్పుడు
ముక్కులోకి నవరత్నాలు, అదే
నవరత్నాలు?
ఇవన్నీ ఎట్లా వస్తాయి?
నవరత్నాలు ఇస్తున్నారనే పోయి అడిగినాము.
అదే మళ్ళా
ఒకడు ఒక రెండు రోజులు పట్టించుకున్నారు, మళ్ళీ మొదటికే కష్టం. చూడండి, మీరే చూడండి, మేము అబద్ధం చెప్తలేం కదా.
అన్ని వీధులు ఎట్లున్నాయి, మా వీధి ఎట్లుందని చూడండి.
మీకు కనిపిస్తా ఉందా లేదా? మీకు కనిపిస్తా ఉందా లేదా? కచ్చ కచరా చూడండి, చదువు చూడండి ఎత్తుంది.
వాలంటీర్లు ఏమంటున్నారమ్మా?
ఆ, వచ్చి చేపిస్తాంలేండి అని చెప్తున్నారు అంతే.
అంతే అంతే.
ఇంక మళ్ళీ ఎవరు వచ్చిందిలే మాకు చెప్పిందిలే చేపించిందిలే,
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారా?
ఎమ్మెల్యే దగ్గర పోలేదు, సచివాలయ వాలంటీర్ చెప్పినాము, తర్వాత కౌన్సిలర్ దగ్గర పోయినాము.
పోలేదు మేము.
ఆమె వచ్చి చూసింది, చేపించినామని రెండు రోజులు చేపించింది. చేసేటోళ్ళు మళ్ళీ మూడో రోజు చేయలే. ఎవరు చెప్పుకోవాలా మేము?
మళ్ళీ ఇంత అధ్వానంగా పాలన ఉంటే నూట డెబ్బై ఐదు గెలుస్తామంటారు, ఎట్లా గెలుస్తారు వాళ్ళు?
ఏమో వాడిని అడుక్కోండి. ఇక్కడ మా వీధి పరిస్థితి మేము చెప్తున్నాము, మా వీధి పరిస్థితి చూడండి, మీరే చూస్తున్నారు కదా, మా వీధి పరిస్థితి చూస్తున్నారు కదా, చూడండి ఎట్లుంది.
రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి,
పక్కన సందు ఎట్లుంది, పక్కన సందు కాలేజ్ ఉంటుంది. పొద్దున్న ఏడు గంటలకు నిలబడి కూర్చొని సచివాలయం వాళ్ళు వచ్చి ఊకిచ్చిపోతారు. మా వీధికి ఎవడు రాడు, ఊకిచ్చని కూడా ఊకిచ్చాడు.
ఊకిచ్చిపోతున్నారు.
రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయమ్మా, రెండు నెలల ఎలక్షన్లు ఉన్నాయి, ఏం చేయబోతున్నారు?
పిల్లలకు జ్వరాలు, మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. ఏం చేయబోతున్నాం చూపిస్తాం, చేసి చూపిస్తాం, చెప్పకూడదు అవన్నీ.